శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ మంగళాద్రీశాయ మంగళం. నమస్కారం. ఈరోజు మన కార్యక్రమంలో మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విశిష్టత, విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలుగు నేలపై నివసించే, తెలుగు మాట్లాడే ప్రతి వ్యక్తి దర్శించవలసిన, పూజించవలసిన దైవం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అవతారాలలో రామావతారం అయోధ్యలో, కృష్ణావతారం మధురలో జరిగితే, శ్రీ లక్ష్మీ నరసింహ అవతారాలు మన తెలుగు రాష్ట్రాలలో జరగటం నిజంగా మన అదృష్టం. శ్రీహరి స్వయం వ్యక్త స్థలాలు ఎనిమిదండి. అవి శ్రీరంగం, శ్రీముష్ణం, నైమిషారణ్యం, పుష్కరం. ఇది ఇండియా పాకిస్తాన్ బార్డర్ దగ్గరలో ఉంటుంది. దీన్నే నారాయణ తీర్థం అని కూడా అంటారు. సాలగ్రామాద్రి, ఇది నేపాల్లోని గండకి నది దగ్గర ఉంటుంది. నరనారాయణ ఆశ్రమం అంటే బదరికావనం. వెంకటాద్రి అంటే తిరుమల. తోతాద్రి అంటే మంగళాద్రి. ఈ విషయం పరమశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విషయాలు ఇవన్నీ కూడా. ఈ మంగళాద్రిలో స్వామిని సుదర్శన స్వామి అని కూడా పిలుస్తారు. ఎందుకు అంటే పూర్వం నముచి అనే రాక్షసుడు పంచాగ్ని మధ్యలో ఉండి పద్మసంభవుడైన బ్రహ్మ గురించి భీకర తపస్సు చేశాడు. ఆ ఘోర తపస్సుకు మెచ్చిన బ్రహ్మ నముచి కోరిన వరాన్ని ప్రసాదించాడు. అంటే వాడు ఏం కోరాడు అంటే, అగ్ని వల్ల కానీ, నీటి వల్ల కానీ, మనుషుల వల్ల కానీ, దేవతల వల్ల కానీ, గంధర్వుల వల్ల కానీ, కిన్నెర కింపురుషులు ఎవరి వల్ల కూడా మరణం రాకూడదు తనకి అని చెప్పి వరాన్ని కోరాడు. ఆ ఘోర తపస్సుకు మెచ్చిన బ్రహ్మ నముచి కోరిన వరాన్ని ప్రసాదించాడు. ఈ ప్ర వరమైతే ప్రసాదించాను, వీడు ఏ బీభత్సం సృష్టిస్తాడో అని చెప్పి ఆయన చింతించాడు.
ఆ వర గర్వంతో నముచి అందరినీ పీడించసాగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞతో ఇంద్రుడు నముచి బలగాన్ని నాశనం చేయసాగాడు. అప్పుడు నముచి సూక్ష్మ రూపంలో మంగళాద్రిలో గల గుహలో దాగి ఉండగా శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించగా ఆ చక్రం మధ్యలో నరసింహ రూపంలో ఉన్న విష్ణువు తన నిశ్వాసాగ్ని చేత నముచిని సంహరించాడు. అందుకని సుదర్శన నారసింహుడు అని పిలుస్తారు. ఈ గిరిక్షేత్రాన్ని ఏ దిక్కు నుంచి చూసినా కూడా ఏనుగు ఆకారంలో కనపడుతుంది. ఇప్పుడు కాదులేండి, ఒకప్పుడు. ఇప్పుడంతా తవ్వకాలే కదా. పూర్వం అశ్వశృంగి అనే రాజకుమారుడు తన అనారోగ్య సమస్యలు తొలగిపోవటానికి దేవతల సూచన మీద ఇక్కడికి వచ్చి స్వామిని సేవిస్తూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాల తరువాత ఆయన తండ్రి వచ్చి రాజ్యానికి తిరిగి రమ్మని, రాజ్య రాజ్యాన్ని స్వీకరించమని అడిగాడు. నిరాకరించిన అశ్వశృంగి లక్ష్మీ నరసింహునికి గొడుగుగా ఉండాలి అని తన శరీరాన్ని ఏనుగు ఆకారంగా మలుచుకొని స్వామిని సేవిస్తూ ఇక్కడే ఉండిపోయాడు. శ్రీ మహాలక్ష్మి శ్రీహరి గురించి ఈ కొండ మీద తపస్సు చేసినందువల్ల ఈ గిరి పవిత్రమైంది. మంగళ అంటే శుభం, సంపద, ఆనందం అని అర్థం. ఏనుగు శుభానికి సంపదకి సంకేతం. లక్ష్మీదేవి సురుల తల్లి కదండి. మంగళగిరి అంటే శుభాన్ని సంపదని ప్రసాదించే కొండ అని అర్థం. ఇక్కడ మీరు మూడు నరసింహ ఆలయాలని దర్శించవచ్చు. మంగళగిరి అనంగానే ముందు అందరూ పానకాల స్వామిని దర్శిస్తారు. ముందు దిగువ నరసింహస్వామిని దర్శించి ఆ తర్వాత ఎగువ నరసింహస్వామిని దర్శించాలండి. దిగువ నరసింహస్వామిని దర్శించిన తరువాత పక్కనే ఉన్న రాజ్యలక్ష్మి అమ్మవారిని దర్శించాలి. ఇక్కడ అమ్మవారు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. తల్లి కళకళలాడుతూ అద్భుతంగా దర్శనమిస్తుంది. ద్వాపర యుగంలో అజ్ఞాతవాస సమయంలో పాండవులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సేవించినట్లు స్థల పురాణం తెలియజేస్తోంది.
భీముడు ధర్మరాజుతో నరసింహస్వామి మన కుల దైవం కాబట్టి రాజ్యలక్ష్మి సమేత నరసింహస్వామిని సేవిస్తే మనం రాజ్యాన్ని తిరిగి పొందవచ్చు అని చెప్పి ముందు వాళ్ళు దిగువ నరసింహస్వామికి పూజలు చేసి ఆ తర్వాత ఎగువ నరసింహస్వామిని సేవించినట్లు ఐతిహ్యం. ఎగువ కొండ మీద పానకాల స్వామిని దర్శించవచ్చు. చిన్న గుహలో నోరు తెరుచుకుని ముఖం మాత్రమే కనపడుతుంది. కృతయుగంలో స్వామిని అమృతంతో, త్రేతాయుగంలో నేతితో, ద్వాపర యుగంలో పాలతో, కలియుగంలో పానకంతో స్వామిని సేవించటం వలన ఆయన శాంతచిత్తుడుగా ఉంటాడు. ఇక్కడ మీరు ముప్పై రూపాయలు పెట్టి రెండు లీటర్ ముప్పై రూపాయలు రెండు లీటర్ల పానకానికి, పది రూపాయలు ఆ పానక సేవకి టికెట్ గనక తీసుకుంటే స్వామికి పానకం సమర్పించి కొంత మనకి తీర్థంగా ఇస్తారండి. తర్వాత పశ్చిమ దిక్కున స్వామి ఆలయం పైన ఉన్న రాజ్యలక్ష్మి అమ్మవారిని దర్శించవచ్చు. ఒక ముప్పై నలభై మెట్లు ఎక్కాలి, కొంచెం స్టీపుగా ఉంటాయి, తప్పకుండా దర్శించవలసిన క్షేత్రం గుడి. అమ్మవారి ఆలయానికి వెళ్ళే మెట్లు ఎక్కుతున్నప్పుడు క్షేత్ర పాలకుడైన ఆంజనేయ స్వామిని దర్శించవచ్చు. రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయం ఎడమ పక్క చిన్న రంగనాథస్వామి ఆలయాన్ని కూడా దర్శించవచ్చు. ఈ ఆలయం వెనకాల ఉన్న గుహలో నుంచి కృష్ణానది తీరంలో గల ఉండవల్లి గుహలకి దారి ఉందట. ఎగువ నరసింహస్వామి కొండ పాదం వద్ద ఉన్న మెట్ల ద్వారా కొండ చివర ఉన్న గండాల నరసింహస్వామిని దర్శించవచ్చు. ఇది మూడో ఆలయం. ఈ ఆలయంలో విగ్రహం ఏమీ ఉండదండి. నిత్యం పూజారి గారు వెళ్ళి ఆ కొండ చివర ఉన్న అక్కడ కొండ చివర నేతి దీపం వెలిగించి వస్తారు. ఆపదలు వచ్చిన వాళ్ళు ఆ గండాలు తొలగటానికి ఇక్కడ దీపారాధన చేస్తారు. కృతయుగంలో తోతాద్రి, త్రేతాయుగంలో స్తుతాద్రి, ద్వాపర యుగంలో ముక్త్యాద్రి, కలియుగంలో మంగళాద్రి అని పిలువబడుతోంది. ముక్తిని ప్రసాదించే ముక్షి ముక్తి క్షేత్రం మంగళగిరి. దిగువ క్షేత్రంలో ఉన్న క్షీర వృక్షాన్ని తప్పకుండా దర్శించండి.
శాపవశాన నారద మహర్షి ఈ క్షీర వృక్షంగా మారి భక్తుల కోరికలు ఇప్పటికీ తీరుస్తున్నాడు. ముఖ్యంగా సంతానం లేనివారు ఈ క్షీర వృక్షాన్ని పూజిస్తే సంతానం కలుగుతుంది అని నమ్మకం. అమ్మవారి ఆలయం ఎదురుగా ఈ క్షీర వృక్షం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు ఉన్నవాళ్ళు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సేవించటం వలన రుణ విముక్తి కలుగుతుంది అని పెద్దల వచనం. ఇంకొక ఈ ఆలయంలో ఉన్న ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే అండి, కంచిలో లాగా ఇక్కడ వెండి బంగారు బల్లిని తాకవచ్చు. అలాగే గోపురం నూట యాభై మూడు అడుగుల ఎత్తులో కనువిందు చేస్తూ ఉంటుంది. దేవతా కార్య సిద్ధ్యర్థం సభాస్తంభవ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆ తర్వాత మంగళగిరికి దగ్గరలోనే ఉన్న నంబూరు నాగార్జున యూనివర్సిటీకి దగ్గరలో ఉన్న దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శించవచ్చండి. ఈ ఆలయం గురించి నేను ఇంతకు ముందు దశావతార వెంకటేశ్వర స్వామి అనే వీడియోలో వివరంగా వివరించాను. మేము ఆ దేవాలయాన్ని రాత్రి ఎనిమిది గంటలకు మూసివేస్తారండి. మేము ఏడున్నర ఏడు నలభై ప్రాంతంలో వెళ్ళాం. అప్పుడు ఎవ్వరూ లేరు. మేము నలుగురం తప్పితే ఇంకెవరు భక్తులు లేరు. ఖాళీగా ఉందన్నమాట. చాలా అంటే చాలా మంచి దర్శనమైంది. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే నలుగురు వేద పండితులు వేద పఠనం చేస్తూ ఉంటారు. ఆ వేద పండితులు మాకు వేద ఆశీర్వచనం అందించారండి. నిజంగా ఇది జీవితంలో మర్చిపోలేని మరుపురాని అనుభూతి. యజుర్వేద, కృష్ణ యజుర్వేద, సామవేద, అధర్వణ వేదంలో ఒక్కొక్కరు వేద ఆశీర్వచనం చేసి ఆ తరువాత నలుగురు కలిసి ఆశీర్వచనం చేశారండి. నిజంగా వారికి మనసారా ధన్యవాదాలు ఈ రూపంలో తెలియజేసుకుంటున్నాను.
ఇది నిజంగా మరుపురాని అనుభూతి అండి. అది చాలా అంటే చాలా చాలా ఆనందం అనిపించింది. ఆలయం కూడా చాలా బాగుంటుంది. ఉదయం పదిన్నరకి వెళ్తే పదిన్నర పదకొండు గంటలప్పుడు ప్రతిరోజు అన్నప్రసాద వితరణ కూడా ఈ దేవాలయంలో జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అది కూడా. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ రెండు క్షేత్రాలని, ముఖ్యంగా గుంటూరు పరిసర ప్రాంతంలో ఉన్నవాళ్ళు తప్పకుండా దర్శించవలసిన రెండు పుణ్యక్షేత్రాలు ఇవి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం. సెలవు. స్వస్తి.